హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు, తోటలు, ప్రాపర్టీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ వచ్చేసి జామ మరియు మామిడి తోట కలిపి ఉందండి. కెనాల్ రోడ్కి జస్ట్ వరంగల్ హైవేకి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకు టెక్స్టైల్ పార్కుకు నియర్ బై ఉంటుందండి. జస్ట్ నియర్ అంటే నియర్.
Audio Jungle.
Full water తోటి మనకు జామ మరియు మామిడి తోట కలుపుకొని 2 ఎకరాలు ఉందండి. ఇందులో చిన్న ఫామ్ హౌస్ కూడా ఉంది. మనకు జనగామ టెక్స్టైల్ పార్క్కి జస్ట్ కిలోమీటర్ నుండి కిలోమీటర్న్నర రేడియస్లో ఉంది. మనకి ఇప్పుడు ఇంతకుముందుకు కెనాల్ కాలువ చూసాం కదా, కెనాల్ కాలువ అవతలనే మనకు 100 ఫీట్ రోడ్డు. జస్ట్ ఏంటంటే ఆ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు 100 ఫీట్ రోడ్ ఉందండి. National highway, Warangal national highway వచ్చేసి జస్ట్ మనకు 2.5 కిలోమీటర్ల రేడియస్లో వస్తుంది ల్యాండ్ వరకు. ఈ చుట్టూ మొత్తం పొలాలు ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. చుట్టూరా మొత్తం కొబ్బరి చెట్లతోటి, మధ్యలో జామ మరియు మామిడి మొక్కలతోటి, అలాగే ఇంకా ఇతర పండ్ల మొక్కలతోటి కలుపుకొని ఉందండి. సైట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇది 24/7లో కెనాల్ కాలువ వస్తూనే ఉంటాయండి వాటరు. చుట్టుపక్కల మీరు పొలాలు చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుంది. పచ్చటి పొలాలతోటి హైవేకి నియర్ బై మంచి టెక్స్టైల్ బిజినెస్ ఏరియాలో ఈ సైట్ ఉందండి. మనకు చాలా తక్కువ ధరలో ఉంది. ఎకరానికి 70 లక్షలు చెప్తున్నాడు రైతు. కూర్చుంటే తగ్గే అవకాశాలు ఉన్నాయి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉందండి సైట్ ఇది. మన వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి 2.5 కిలోమీటర్లు మాత్రమే. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చేసి 7-8 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. మనకు ఆలేరుకు జనగామకు మధ్యలో ఉంటుందండి ఈ సైటు. సైట్ అయితే చాలా బాగుంది. చుట్టూ పంట పొలాల మధ్యలో ఫామ్ హౌస్ తోటి మంచిగా ఇక్కడ స్టే చేసుకుని ఉండొచ్చండి. ఆల్రెడీ ఫామ్ హౌస్ కూడా ఉంది ఇందులో.
Audio Jungle.